నమస్తే మ్యామ్.
నమస్తే.
చాలామంది డాక్టర్స్ మన ఎవరికి ఆర్థోపెడిక్ వాళ్ళకి, కొంతమంది పేషెంట్స్కి చెప్పులు సజెస్ట్ చేస్తారు.
అవును.
నీ పెయిన్స్, నార్మల్గా ఫుట్ పెయిన్స్ కానీ వాటికి.
కాదు, అవును అవునా
సో మన దగ్గర చాలా రకాల చెప్పులు ఉన్నాయి. పూర్వకాలంలో అయితే అసలు చెప్పులు వేసుకోకుండా తిరగడమే బెటర్ అనేవాళ్ళు.
అవును.
ఇప్పుడు దాన్ని కూడా చెప్పులు సజెస్ట్ చేస్తున్నారు.
అవును.
దీని మీద మీ ఉద్దేశం ఏంటంటారు?
<laughs> చూడన్న, ఈ విశ్వం మొత్తము పంచభూతాలతో నిర్మితమై ఉంది. అంటే ఈ విశ్వం మొత్తంలో గాలి, భూమి, నీరు, గాలి, అగ్ని, ఆకాశము. మన శరీరంలో కూడా భూమి మూలాధార చక్రం అంటారు, తర్వాత స్వాధిష్టాన చక్రం వాటర్ అంటారు, మణిపూరక చక్రాన్ని సూర్యుడు అంటారు, అనాహత చక్రాన్ని గాలి అంటారు, విశుద్ధి చక్రాన్ని ఆకాశము శబ్దము అంటారు. అంటే మన మన శరీరము యాక్చువల్గా పంచభూతాలతో నిర్మితమై ఉంది ఏమ్మా. అయితే ఆ పంచభూతాలతో నిర్మితమైనటువంటి దాన్ని ఇప్పుడు అనారోగ్యం మనకు వస్తుంది అని అంటే ఈ పంచభూతాలతో రిలేషన్షిప్ దెబ్బతిన్నప్పుడే వస్తుంది. ఇవన్నీ మూలాధారము స్వాధిష్టానము అనేవి ఒక ఎనర్జీ పాయింట్స్. ఈ ఎనర్జీ పాయింట్స్ భూమి అంటే ఏంది? భూమి అంటే మూలాధార చక్రం అని చెప్పాను.
అవును.
ఈ భూమికి మనకి అనుబంధం ఉంది, అనుబంధం ఉంది అని పూర్వీకులు. ఇప్పుడు మీరు టెక్నాలజీలో చాలా చెప్తారు, వైఫై అని, ఫేస్బుక్ అని, సెట్ డౌన్ అని, సెట్ అని, ఏవేవో పేర్లు నాకు తెలియదు.
అవును.
మేము పూర్వకాలం వాళ్ళం కాబట్టి అప్పుడు మూలాధారము అంటే భూమి, అది వినాయకుడు ఓంకారంలో ఉంటాడు, రెడ్ కలర్లో ఉంటాడు. ఆ కలర్లో దోషాలు ఉంటే కనుక కొన్ని బొక్కలు తొందరగా అరిగిపోతాయి, పళ్ళు ప్రాబ్లమ్స్ వస్తాయి, జుట్టు రాలిపోతుంది, శరీరంలో ఉండే కండరాలు బలహీనంగా అవుతాయి. అందుకని పూర్వీకులు ఏం చేశారు ఆనాటి కాలంలో సంస్కృతము, ఇప్పుడు ఇంగ్లీష్ కాబట్టి వైఫై, ఈఫై, వాట్సాప్ అని అనుకుంటున్నాం.
అంటూ
అప్పుడు వాళ్ళు దాన్ని ఏం చెప్పారు, భూతత్వము అని చెప్పి వినాయకుణ్ణి తయారు చేసి, వినాయకుణ్ణి మట్టితో తయారు చేసి పూజ చెయ్యండి అని చెప్పారు. మట్టిలో ఎందుకంటే వినాయకుడిని తయారు చేయంటే ఉద్దేశం ఏమిటంటే మట్టిలో కాళ్ళు పెట్టి చేతులు పెట్టి ఆ భూతత్వం మన బాడీకి అటాచ్ కావాలి అనేది వాళ్ళ ముఖ్య ఉద్దేశం.
ఓ అటాచ్ కావాలని ఉద్దేశం. అవును.
ఇవాళ రెడీమేడ్గా బొమ్మలు కొనుక్కొచ్చి పెట్టేస్తున్నాం.
<laughs> అవును.
తర్వాత వినాయకుడి పూజకి గరిక వాడాలి అని చెప్పారు పెద్దవాళ్ళు.
అవును.
పదకొండు గరిక వాడాలని శాస్త్రం చెప్తోంది మనకి. పదకొండు గరి గరికలో అన్న కాళ్ళు పెట్టి కాళ్ళు గరికకు తగిలిచ్చి తెంపుకొని వస్తే అది ఆరోగ్యానికి మంచిది అని వాళ్ళు పెడితే రెడీమేడ్గా కొనుక్కొని వచ్చి ఇప్పుడు వినాయకుడికి గరిక వేస్తున్నాం.
ఆరోగ్యం మంచిది. ఎంత కాస్ట్ అయితే అంత అని కొనేస్తున్నారు.
ఇప్పుడు బొక్కలు అరిగిపోతున్నాయన్న పాయింట్ మనకి ఎందుకు వచ్చిందంటే భూతత్వం మన బాడీకి నశించిపోయింది.
అవును.
మా అప్పుడు కూడా చెప్పులు లేవు నాన్న. మా అప్పుడు మేము చాలా రోజుల తర్వాత టెన్త్ క్లాస్కి వచ్చినాక చెప్పులు, మా బంగారు తల్లి నువ్వు తెలుసో తెలియదు, అప్పటికి చెప్పులు లేకుండానే నడిచేవాళ్ళం మేము.
తెలీదు.
తర్వాత తర్వాత టెక్నాలజీ ఇంప్రూవ్మెంట్ జరుగుతున్నప్పుడు టెన్త్ క్లాస్లో అనుకుంటున్నాను చెప్పులు, అంత పూర్వం మాకు చెప్పులు ఏం లేవు, అది కూడా స్లిప్పర్స్ వచ్చేవి, ఆ స్లిప్పర్సే వేసుకొని నడిచేవాళ్ళం.
అప్పుడు అసలు
తర్వాత టెక్నాలజీ పెరిగిన తర్వాత నా పెళ్ళైన తర్వాత హీల్స్ వేసుకునే వాళ్ళని చూశాను.
ఆ!
ఆ హీల్స్ వల్ల మోకాళ్ళ నొప్పులు, బొక్కలు అరిగిపోతున్నాయి, బొక్కల ప్రాబ్లమ్స్ వస్తున్నాయి.
వచ్చింది. అవునవును.
ఈ బొక్కలు అరగడం అనేది ఆ నా సిక్స్టీ ఇయర్స్ నుంచి ఇప్పుడు చూసినప్పటి దానికి బొక్కలు అరిగే ప్రాబ్లం ఇప్పుడు ఎక్కువ వస్తుంది.
హ్మ్.
అంటే భూమితో మన శరీరం అనుబంధం తగ్గిపోవడం మూలంగా మన బొక్కలు అరిగిపోవడం కానీ, కండరాలు వీక్గా కావడం కానీ, జుట్టు ఊడిపోతుందని ప్రతి వాళ్ళు చెప్తుంటారు కదమ్మా.
చెప్తారు. అవును. అవును.
చెప్పులు కాళ్ళల్లో లేకుండా నడవాలి అనేది నేచర్ క్యూర్ వాళ్ళు మనకి ఇప్పుడు చెప్తారు.
ఓకే.
ఎప్పుడైతే కాళ్లకు చెప్పులు లేకుండా భూమిలో రోజు ఒక ఇరవై నిమిషాలన్నా మనం నడిస్తే మన బాడీ స్టామినా ఉండి బొక్కలు అరిగిపోకుండా ఉంటాయి.
హ్మ్.
తర్వాత కండరాలు బలిష్టంగా ఉంటాయి. జుట్టు ఊడిపోతున్న వాళ్ళు కూడా రోజు పది పదిహేను నిమిషాలు మట్టిలో నడవాలి.
హ్మ్.
మీ మెంటలీ రిటార్డెడ్ స్కూల్ రన్ చేసినప్పుడు సెరబుల్ పాలసీ లాంటి పిల్లలందరినీ తీసుకొని వచ్చి ఇట్లా పడిపోతుంటారు వాళ్ళు.
హ్మ్.
పడిపోతే భూమి తవ్వి భూమిలో మేము వాళ్ళని పాతి పెడతాం.
హ్మ్. హ్మ్.
ఇక్కడ దాకా పాతి పెట్టి రోజు టెన్ మినిట్స్ సెవెన్ మినిట్స్ వాళ్ళ స్టామినాను బట్టి, ఏజ్ని బట్టి అలా అయినప్పుడు నరాలకి కండరాలకి బలత్వం చేకూర్చి వాళ్ళు నడవలేని పిల్లల్ని కూడా మేము నడిపించాం నాన్న.
హ్మ్. స్టామినాని బట్టి. వావ్!
కాబట్టి చెప్పులు అనేది చాలా ముఖ్యమైన అంశము.
హ్మ్.
చెప్పులు అంటే ఏ చెప్పులు అంటే ఆ చెప్పులు కూడా మనం వేసుకోవడానికి వీల్లేదు. కరెక్ట్గా మన సైజుకి తగినటువంటి చెప్పులను మనం వాడాలి.
హ్మ్.
ఇంట్లో కూడా మనం చెప్పులు వేసుకొనే నడుస్తున్నాం.
అవును.
అంటే ఇప్పుడు వైరస్లు ఎక్కువ వస్తున్నాయి కాబట్టి అది కూడా అవసరమే. నేను మొత్తం చెప్పులు ఇడిచి నడవండి అని నేను ఎందుకు చెప్పను, ఎందుకంటే మనం బీ ప్రాక్టికల్గా ఉండాలి.
హ్మ్. అవును.
మనం టెక్నాలజీ సంస్కృతి ఎలా మారుతుందో దానికి తగినట్టుగా ఉండి విశ్వము భూమితో మన అనుబంధాన్ని చూసుకునే పద్ధతిలో వాడాలి.
హ్మ్.
ఇప్పుడు బొక్కలు అరిగిపోయిన వాళ్ళకి ఏం చేస్తారంటే స్పెషల్గా నేచర్ క్యూర్లో పదివేలు ఇరవై వేలు ఎనిమిది వేల రూపాయలతో ఒక చెప్పులు వచ్చాయి నాన్న.
హ్మ్.
ఆ చెప్పులతో వేసుకుంటే మీకు మోకాళ్ళు అరిగిపోయిన వాళ్ళకి మంటలు రావు, వెనక వెన్నెముక అరిగిపోయిన వాళ్ళకి నడవగలిగి స్టామినా వస్తుంది.
హ్మ్. ఓకే.
ఏమ్మా ఆర్థోపెటిక్ స్లిప్పర్స్ వేసుకోమని న్యూరాలజీతో సహా మనకు చెప్తాడు.
చెప్తారు. అవును.
అవి ఆ ఆర్థోపెటిక్ చెప్పులు ఎలాగుంటాయంటే గట్టి చెప్పులతో నడిస్తే గనక ఆ బొక్కలలో బొక్క పెరుగుతుంది. కొంతమందికి బొక్క పెరిగితే ఏనుగు నాణ్యం లాంటిగా పెరిగింది అని అంటారు. ఏ ఏ పార్టులోనైనా పెరుగుతుంది అది.
హ్మ్.
అది గుర్రపు నాణం గుర్రపు నాణంలా పెరిగింది అంటారు దాన్ని. అది ఆపరేషన్ చేసి తీయాల్సి చేయాల్సి వస్తుంది. ఎందుకంటే గట్టి చెప్పులు వాడినప్పుడు అలా ఏర్పడుతుంది నాన్న.
అలా అవుతుంది. హ్మ్. హ్మ్.
కాబట్టి చెప్పులు అనేది చాలా ముఖ్యమైన అంశము.
హ్మ్.
నువ్వు అడగడం దాంట్లో చాలా ప్రాధాన్యత ఉంది.
హ్మ్.
చెప్పులు కరెక్ట్గా ఉండేవి వేసుకోవాలి.
హ్మ్.
ఎత్తు మడమల చెప్పులు ఆడివి వేసుకుంటే నేను చెప్పినటువంటి ఆ బొక్క పెరగడం లాంటివి మనకు రావడానికి కారణాలు అవుతాయి.
హ్మ్. అవుతుంది.
హార్డ్ చెప్పులు వేసుకోకూడదు, మరీ మెత్తడి చెప్పులు వేసుకోకూడదు. ఆర్థోపెటిక్ స్లిప్పర్స్ అని వస్తున్నాయి, అంటే కొంచెం మెత్తగా కొంచెం గట్టిగా ఉండే చెప్పులు వస్తున్నాయి.
హ్మ్. గట్టిగా. అవును.
అవి వేసుకొని నడిస్తే బొక్కలు అరిగిపోయిన వాళ్ళకి, మళ్ళీ అంటే నడుములో వే సరిగ్గా నడుములో అరిగిపోయిన వాళ్ళకి బ్యాక్ పెయిన్ ఎక్కువ ఉంటుంది కొంతమందికి.
హ్మ్. హ్మ్.
షోల్డర్ మీద అంటే ఏంటి, మనం భూమిలో నడుస్తున్నప్పుడు మన స్టామినాను రిలేటెడ్ గ్రావిటే గ్రావిటేషన్ పవర్ ఉంటుంది.
హ్మ్.
ఆ గ్రావిటేషన్ పవర్ మన బాడీకి ఎంత కావాలో అంత మన పాదాల నుంచి అది స్వీకరిస్తూ పోతుంది.
హ్మ్.
మీరు వాకింగ్ చేసేటప్పుడు ఒక టెక్నిక్ ఉపయోగిస్తారు, మీరు వెనక్కి నడవండి, వెనక్కి నడవండి, మీ ఆరోగ్యానికి చాలా మంచిది. ఇప్పుడు న్యూ చాలాసార్లు సందర్భాల్లో నేను యూట్యూబ్లలో నేచర్ క్యూర్లో వింటున్నాను, వెనక్కి నడవమంటారు.
అవునవును. అవునవును. వచ్చింది. వెనక్కి నడవండి.
ఈ వెనక్కి నడిచినప్పుడు నీకేమవుతుంది? ఇప్పుడు ఫ్రంట్గా నడిచినప్పుడు నీ గ్రావిటేషన్ పవర్ ఎంత కావాలో అంతే నడుస్తూ మామూలుగా వెళ్ళిపోయినా అప్పుడు నీ ఎనర్జీ ఖర్చు కాదు.
హ్మ్.
నువ్వు రివర్స్గా నడిచినప్పుడు ఏమవుతుందంటే నీ కాళ్ళతో రివర్స్గా నడిచినప్పుడు ఎనర్జీ ఎక్కువ ఖర్చు అవుతుంది.
వెనక్కి నడిచిన హ్మ్. హ్మ్.
నీకు ఎనర్జీ ఎప్పుడైతే ఖర్చు అవుతుందో నీ బాడీ స్టామినా పెరుగుతుంది, నీ బాడీ లూజ్ అయిపోతుంది.
హ్మ్.
అందుకనే ఏం చేస్తున్నారంటే ఇప్పుడు వాకింగ్ చేసే వాళ్ళందరూ కూడా చెప్పులు వదిలిపెట్టి నడు నడవడం నేను చూస్తున్నాను.
హ్మ్.
రివర్స్ వాక్ కూడా నేను చూడడం జరుగుతుంది.
హ్మ్.
మరి ఈ చంటి పిల్లలకి పిల్లలంద పిల్లలకి వాళ్ళ బొక్కలు స్టామినా లేకపోవడము, నడవలేకపోవడము, ఈ జుట్టు రాలిపోవడము, పిల్లలలో ఒక రకమైన మానసిక స్థితిలో ఎదుగుదల లేకపోవడం నేను చూశాను కదా.
హ్మ్.
మట్టిలో పిల్లలు పుట్టినప్పటి నుంచి వాళ్ళకి సాక్స్ వేస్తారు, తర్వాత షూస్ వేస్తారు, తర్వాత మోకాళ్ళకు కూడా ఏవో వేసి పిల్లలు మట్టిలో మట్టంతా పూసుకొని మట్టిలో పురిగి ఇట్ల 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 ఇట్లా ఆడుకొని దొర్లి పొర్లి పెరిగేవాళ్ళు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. అవును.
ఇప్పుడు ఏం చేస్తున్నారు, మట్టికి దూరంగా ఉంచుతున్నారు కాబట్టి చాలా తక్కువ వయసులోనే బొక్కలు అరిగిపోయి భూతత్వం నుంచి నశించిపోతుంది.
హ్మ్.
దాన్నే పూర్వకాలంలో వినాయకుడిని మొట్టమొదలు వినాయకుడికి పూజ చేయండి రా బాబు అని చెబితే వినాయకుడని ఇప్పుడు దేశ దేశాలు అడుగడుగున పెద్ద పెద్ద నీవు పెట్టావా, నీకంటే ఎక్కువ నేను పెట్టానా, నాకంటే ఎక్కువ నువ్వు పెట్టావా, నువ్వు దానికి డ్యాన్స్ చేసావా, నేను దీనికి డ్యాన్స్ చేసావా అని ఎగరడము, అదొక కమర్షియల్గా చేసుకొని దానికి ఒక రూపాన్ని మార్చేశారు.
హ్మ్. చేశానా అని ఎక్కువైపోయింది.
యాక్చువల్గా ఓంకారం అనే దాన్ని మన మూలాధార చక్రము, అది మట్టి తత్వంతో కలిసింది. ఆ మట్టిలో కనుక ఆ మూలం సరిగ్గా లేకపోతే వెన్నెముక సరిగ్గా ఉండదు, వెన్నెముక సరిగ్గా లేకపోతే బ్రెయిన్ సరిగ్గా ఉండదు, బ్రెయిన్ సరిగ్గా లేకపోతే శరీరంలో నరాలన్నీ కూడా చాలా వీక్గా ఉంటాయి.
హ్మ్. హ్మ్.
అందుకే పసిపిల్లలు మట్టిలో ఆడి, ఇప్పుడు నర్సరీలో ఎల్కేజీలో ఇసుకేసి ఇసుకలో ఆడిస్తున్నారు. నువ్వు గమనించావు, మన నర్సరీ పిల్లల స్కూళ్ళల్లో ఇసుక పెట్టి ఇసుకలో ఆడిస్తున్నారు, చిన్న నీళ్లు పెట్టి నీళ్ళల్లో ఆడిస్తున్నారు, అదొక యాక్టివిటీగా చేశారు.
ఓకే. వావ్! యాక్టివిటీ లాగా. హ్మ్.
కానీ యాక్చువల్గా ప్రతిరోజు మన పిల్లలని మట్టిలో నడిపించాలి, తర్వాత వాళ్లకు మట్టిలో నడిపించాలి, మట్టిలో ఆడించాలి, తర్వాత గరిక మీద నడిపించాలి.
హ్మ్.
వాళ్ళ పిల్లలే కాదు, స్టామినా మనకు కూడా ఇంక్రీజ్ కావాలి.
హ్మ్.
ఈ ముసలి వాళ్ళని కూడా మేము చూస్తుంటాం, ప్రతి ఆడవాళ్ళు నలభై ఐదేళ్ల వాళ్ళే నా దగ్గరకు వచ్చి అమ్మ బొక్కలు అరిగిపోయినాయి, నడుములు లాగుతున్నాయి, నేను చేయలేకపో. మీరు రోజు మట్టిలో కాసేపు నడవండి అమ్మా, మీకు ఎంత మంచి స్ట్రెంత్ వస్తుందో చూడండి. ఆ భూతత్వం మన బాడీలో నశించిపోయినందువల్లనే మనకు బొక్కలు అరిగిపోతున్నాయి.
హ్మ్.
అలా ఆర్థోపెడిక్ చెప్పులు కానీ, ఈ మట్టిలో నడవడం కానీ, ఈ గడ్డిలో నడవడం కానీ ప్రాధాన్యత సంచరించుకుంది. వినాయకుడి యొక్క బీజాక్షరం ఏమిచ్చారు? ఓం అని ఇచ్చారు.
ఓం. కానీ మూలాధారానికి లం అనే బీజాక్షరం, లం అనే బీజాక్షరాన్ని మనం కూర్చొని జపించినట్టయితే మన భూ మూలాధారము పటిష్టంగా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
కానీ చెప్పులు మాత్రము కరెక్ట్ సైజు వేసుకోవాలి, ఎక్కువ హార్డ్వే వేసుకోకూడదు. హీల్స్ వేసుకోవడం ఫ్యాషన్ అయింది, నేను పొట్టిగా ఉంటున్నాను ఎక్కువ హీల్స్ వేసుకుంటాను. ఎక్కువ హీల్స్ ఎప్పుడైతే వేసుకుంటారో ఆ మోకాళ్ళలో ఎనర్జీ లెవెల్స్ ఎక్కువ ఎక్కువ శాతం దాని మీద భారం పడి తొందరగా బొక్కలు అరిగిపోతాయి వాళ్ళకి.
అరిగిపోతుంటాయి.
బొక్కలు అరిగిపోయి ఆర్థోపెడిక్ ప్రాబ్లమ్స్ రావడానికి అవకాశాలు ఉంటాయి. కాస్త స్టైల్గా కొంచెం సేపు వేసుకోండి, కానీ మరీ ఎక్కువసేపు మాత్రం ఎక్కువ నడవాల్సిన అవసరం వచ్చినప్పుడు మాత్రము అలాంటి హీల్స్ చెప్పులు లేకుండా ఆర్థోపెడిక్ స్లిప్పర్స్ వేసుకోవడం.
ఎక్కువసేపు వేసుకోకుండా.
స్పెషల్ చెప్పులు కూడా వచ్చాయి, నేచర్ క్యూర్లో వచ్చాయి, అన్ని న్యూరాలజీలు కూడా చెప్తున్నారు.
హ్మ్. ఓకే.
తప్పనిసరి పరిస్థితులు, ఎందుకంటే అవి హార్డ్గా ఉండవు, మెత్తగా ఉండవు.
హ్మ్.
మామూలుగా ఆర్థోపెడిక్ స్లిప్పర్స్ అంటారు, కొంచెం మెత్తగా కొంచెం గట్టిగా ఉంటాయి. అవి మన శరీరానికి ఈ రోజుల్లో చాలా అవసరం కూడా.
హ్మ్.
కాబట్టి రంగురంగుల చెప్పులు వస్తున్నాయి, రంగురంగుల చెప్పులు కలర్ చీరలకు మ్యాచింగ్ వేసుకుంటున్నారు.
Okay ma'am. <laughs> అవి ఎంత కలర్‌గా వేసుకొని.
మా అమ్మాయిలతో షాపింగ్కి వెళ్తే చెప్పుల షాపింగ్ మాత్రం నేను పోనమ్మా, ఒక రోజు మొత్తం తిరుగుతారు, నాకు నచ్చినవి దొరకలేదంటారు, మళ్ళీ రెండో రోజు వెళ్తారు, ఆ రోజు దొరుకుతాయి.
<laughs> హ్మ్.
అందుకని మా వారిని పంపిస్తాను నేను.
<laughs>
అలాగే చెప్పులు అనేవి తప్పనిసరిగా వేసుకోండి, అందంగా ఉంటుంది, ఆకర్షణీయంగా ఉంటుంది, అలాగే మన శరీర పటుత్వాన్ని కూడా పెంచుతుంది.
హ్మ్. హ్మ్. Okay ma'am.
చాలా మంచి క్వశ్చన్ అడిగారు.
మా వా మా వ్యూయర్స్‌కి తెలియని చాలా విషయాలు చెప్పారు. చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలు.
Thank you, thank you.
Thank you.